హాయ్ అందరికీ. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఆగ్రా వచ్చారు. వాళ్ళు యూపీలోనే ఉంటారు. వాళ్ళకి మాకు 6 అవర్స్ ఉంటుంది. వాళ్ళు మేము బెంగళూరులో 3 ఇయర్స్ కలిసి ఉన్నాము. చాలా బాగా ఉండేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత అయితే కలిసాము. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత టిఫిన్ చేసి తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్ళారు. నేను వెళ్ళలేదు. ఇంకా వాళ్ళకి లంచ్ కోసమని వంట చేసి పెట్టాను. ఆ రోజు నైట్ మళ్ళీ వాళ్ళకి ట్రైను. ఇంకా ట్రైన్లో ఒక ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాము. నిజం చెప్పనా, తను మా ఇంటికి వచ్చింది కానీ కూడమే కానీ అన్ని పనులు తనే చేసేసింది. మా ఇద్దరికి అంత మంచి ర్యాపో ఉంటుంది. ఇంకా ట్రైన్ టైం అవుతుంది కదా అని ఆటో బుక్ చేసాము. వస్తే ఇంకా బయలుదేరిపోయారు. వెనుక మా హస్బెండ్ అయితే బండితో వెళ్ళారు. ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే ఏం వండాలి, ఎలా చూసుకోవాలని కొందరు టెన్షనే పడిపోతారు. నాకైతే అలాంటి టెన్షనే ఉండదు. నేనైతే వాళ్ళు వచ్చిన నుంచి వీడియో తీద్దామని ముందు రోజు నుంచి అనుకున్నాను. కానీ ఆ రోజు అసలు ఫోనే తీయలేదు. అలా గుర్తుగానే ఉంటుంది కదా అని ఈవినింగ్ చిన్న చిన్న క్లిప్స్ అయితే అలా తీశాను. అసలు మా ఇద్దరం మాట్లాడుకోవడానికే టైం సరిపోలేదు. చాలా మాటలు ఉండిపోయి. ఇలా మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.